అందరికీ నమస్కారం. కార్తీక సోమవార కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో విని పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒక ఊరిలో శివదేవుడు అనేటటువంటి గృహస్థుడు ఉండేవాడు. అతను మహాశివభక్తుడు. ప్రతిరోజు కూడా తమ ఊరిలో ఉన్నటువంటి శివాలయానికి శివదేవుడు వెళ్ళేవాడు. అయితే అతను వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్లకుండా బాగా కాచి చల్లార్చినటువంటి ఒక కుంచెడు పాలు ఆలయానికి పట్టుకుని వెళ్ళేవాడు. శివుడికి వాటిని నైవేద్యంగా ఆరగింపు చేసేవాడు. అలా భక్తితో స్వామికి నమస్కరించి ఆ పైన పాలను ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అలా పరమనిష్టతో ప్రతిదినం కూడా స్వామిని అర్చించేవాడు. ఒకసారి ఉన్నట్టుండి శివదేవుడికి భార్యతో కలిసి పొరుగురికి వెళ్ళవలసినటువంటి ఒక పని పడుతుంది. శివదేవుడికి దాంతో తాను నిష్టగా చేసేటటువంటి శివ పూజ, శివుడికి పాలను నివేదింప చేసేటటువంటి పని ఎలాగా అనే ఆలోచనలో పడ్డాడు. ఇంతలో ఇంట్లో అందరికన్నా కూడా చిన్నదైనటువంటి కూతురుని దగ్గరకు పిలుస్తాడు. పాప, మేము ఊరికి వెళ్తున్నాం. ఊరి నుండి తిరిగి వచ్చే వరకు ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు. ఇంకొక ముఖ్యమైనటువంటి పని అదేమిటంటే, మనం ప్రతిరోజు కూడా శివాలయంలో పరమేశ్వరునికి పాలను ఆరగింపు చేసేవాళ్ళం కదా, ఆ పని కూడా నీవే చెయ్యాలి సుమా అని చెప్పి జాగ్రత్తగా కాచి చల్లార్చినటువంటి మంచి గోవు పాలను ఒక కుంచెడు కొలిచి పాత్రలో పోసుకొని గుడికి వెళ్ళాలి. అక్కడ స్వామికి ఆ పాలను ఆరగింపు పెట్టాలి. వెళ్తావు కదూ, ఇది మన నియమం తల్లి, వ్యర్థం కానివ్వద్దు. ఆటలని పాటలని అటూ ఇటూ పరిగెత్తకుండా, సావాసగత్తెలతో ఊరంతా కూడా తిరగకుండా ఇంటి పట్టునే ఉండి చెప్పినటువంటి ఈ పనిని తప్పకుండా ఆచరించమ్మా, మర్చిపోవు కదూ, మా బంగారం కదూ అని గడ్డం పట్టుకుని మరీ బ్రతిమలాడి చెప్తాడు. అలా గుడికి వెళ్ళేటటువంటి పని పాపకు అప్పగిస్తాడు శివదేవుడు. అందుకు పాప కూడా సరేనని చెప్తుంది. ఇక శివదేవుడు భార్యతో కలిసి పొరుగురు వెళ్తాడు. మరుసటి రోజు పాప చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా స్నానాదులన్నీ కూడా చక్కగా ముగించుకొని మంచి గోవు పాలను మరగకాచి చల్లార్చిన తరువాత సరిగ్గా కుంచెడు గోవు పాలను కొలుచుకొని ఆ గిన్నెలో పోసుకొని గిన్నె చేత పట్టుకుని తను కట్టుకున్నటువంటి పలుచని కొంగును పాల మీద కప్పి సరాసరి గుడికి చేరుకుంటుంది. గర్భాలయంలో కొలువై ఉన్నటువంటి శివలింగమూర్తి ఎదుట పాల గిన్నెను ఉంచి రెండు చేతులు ఎత్తి స్వామికి మొక్కుతుంది. పాల వైపు చేతులు చూపిస్తూ, శివయ్య, ఇవిగో నీకు పాలు తీసుకుని వచ్చాను, ఆరగించవయ్యా అని పరమేశ్వరుని వైపు చూసి చెప్తుంది.
ఎదురుగా నిలబడితే ఎలా తాగుతాడు అని కాస్త పక్కకు జరిగి చాటుకు నిలబడి చూస్తూ ఉంది. కాసేపు అయిన తరువాత వచ్చి ఆ గిన్నెలోకి చూస్తుంది. గిన్నెలో ఉన్నటువంటి పాల వైపు విచిత్రంగా చూసి, శివయ్య, పాలు తాగలేదా? నీకోసమే కదా నేను తెచ్చాను. తాగడానికి నీకు ఏమిటి ఇబ్బంది? పాలు అలాగే ఉంచావు, తాగవా? తాగు తాగు అంటూ పరమేశ్వరుని వైపు చూసి పురమాయించింది. కానీ శివుడు మాత్రం తాగలేదు. చిన్నపిల్ల కదా, ఆ పాపకు చింత మొదలయింది. అమ్మా నాన్నలు నాకు చెప్పి పొరుగురికి వెళ్ళిపోయారు. వారు చెప్పిన విధంగా నేను చేశాను. ఎక్కడ ఎలాంటి లోపం జరిగిందో నాకే తెలియడం లేదు. ఈ పరమేశ్వరుడేమో పాలు తాగడం లేదు. దాంతో ఆ పాపకు భయం పట్టుకుంది. శివుడు పాలు త్రాగకపోతే అమ్మా నాన్నలతో దెబ్బలు తినవలసి వస్తుంది కదా. శివుడి వైపు దీనంగా చూస్తూ, పాలెందుకు తాగలేదు? తాగవయ్యా లింగమూర్తి అని ప్రాధేయపడింది. లేకపోతే పాలు సరిగ్గా కాచలేదా? రుచిగా లేవా? లేకుంటే సద్ది పాలనుకుంటున్నావా? పొద్దెక్కిందనా? లేక పొగవాసన వస్తుందనా? నీళ్లు కలిపాననా? ఆవు పాలు కాదనా? పోనీ ఆకలిగా లేదా? సరిగ్గా చెప్పవయ్యా. సరిగ్గా కుంచెడు లేవని ఏమైనా అలిగావా? నేనేమైనా వీటి మీద మనసు పెట్టుకున్నాననా? ఈ చిన్నపిల్ల తెస్తే నేను తాగాలా అని కోపంగా ఉందా? ఎందుకు ఈ విధంగా నాతో బ్రతిమలాడించుకుంటున్నావు శివయ్య? తాగవయ్యా అంటూ నిలదీయడం మొదలు పెడుతుంది. పరమశివ, పసిపాపను చేసి ఏమిటి ఈ సతాయింపు? ఆకలిగా లేదా? పోనీ అదైనా సరే నోరు తెరిచి చెప్పాలి కదా. పోతే పోని, ఒక్క గుటకన్నా తాగితే నేను తృప్తి చెందుతాను కదా అంటూ ఆ పాప పరమశివుణ్ణి బ్రతిమాలుతూ ఉంది. నువ్వు పాలు త్రాగకపోతే మా అమ్మా నాన్నలు నన్ను కొడతారు. అలా నన్ను కొట్టిస్తావా? నా మీద ప్రేమతోనైనా తాగవయ్యా. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని ఈ విధంగా నన్ను సాధిస్తున్నావు కదూ. పోనీ నీకు ఈ పాలు త్రాగాలని అనిపించడం లేదా? ఇవి కాక ఇంకేమైనా కావాలా? అడుగు, నిమిషంలో తీసుకుని వస్తాను. కానీ పాలు త్రాగకుండా మాత్రం నన్ను ఏడిపించొద్దు లింగమూర్తి అంటూ అన్నం తినకుండా మారం చేసేటటువంటి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ అమ్మ ఏ విధంగా అయితే బుజ్జగిస్తుందో అలా గుర్తు చేసుకుంటూ బ్రతిమలాడుతూ ఉంది పాప. అయితే ఇక ఎంతసేపటికి కూడా ఆ పాలు మాత్రం తాగకపోవడం వలన పాప ఏడుస్తూ కూర్చుంది. ఆ పరమేశ్వరుడు పాప యొక్క అమాయకత్వానికి నవ్వుకున్నాడు. అయితే ఏమాత్రం కూడా పలకలేదు. ఇంకా ఏం చేస్తుందో అని చూస్తూ ఉన్నాడు. అసలు విషయం ఏమిటంటే ఆ పరమ కరుణామూర్తి భక్తికి వశం కాకపోతాడా చెప్పండి?
అయినప్పటికీ కూడా పరీక్షిస్తూ ఉంటాడు. ఇక పాప కింద పడి అల్లరి చేస్తూ గిలగిలా కొట్టుకుంటుంది. ఆ శివుడు పాలు తాగమంటే బెల్లం కొట్టినటువంటి రాయిలా ఉన్నాడు, నాన్నగారు వస్తే నన్ను కోప్పడతారు అని ఏడవడం ప్రారంభించింది. స్వామి వైపు చూస్తూ, నువ్వు ఈ పాలు తాగలేదంటే నేనేదో పొరపాటు చేశానని మా వాళ్ళు నన్ను కొడతారు. నాన్నగారు పదే పదే చెప్పినటువంటి ఈ పనిలో ఆటంకం ఎదురైందని తెలిస్తే ఆయన చేతుల్లో చావడం ఖాయం, అంతకంటే ఇక్కడే నీ ముందే చావడం మేలు అని తలను శివలింగానికి వేసి బాదుకుంటుంది. ఇక సర్వేశ్వరుడు ఒక్క క్షణం కూడా ఆగకుండా చిద్విలాసంగా నిలబడతాడు. గిన్నెను తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ పాలన్నీ కూడా తాగేస్తాడు. ఆ పాప పరమ సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆ రూపం మాత్రం అరుదైనదని ఆ పాపకు తెలియదు. ఆయన దేవుడని పిలిస్తే పలుకుతాడు, పెట్టినవన్నీ కూడా తింటాడు, మన మాట వింటాడు అంటూ ఆనందించింది ఆ పాప. ఇక ఆ పాప తండ్రైనటువంటి శివదేవుడికి వెళ్ళినటువంటి పని అనుకోకుండా అక్కడ జరగకపోవడం వలన 4-5 రోజులు అక్కడే ఉండవలసినటువంటి పని ఏర్పడింది. ఆ పాప రోజూ కూడా తానే పాలు తేవడం, పరమేశ్వరునికి నివేదించడం అది శివుడికి బాగా నచ్చింది. అలా ప్రతిరోజు కూడా పాలు తేవడం, శివుడు త్రాగడం జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఊరు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో పాప పాలను శివుడికి ఆరగింపు పెట్టి ఇంటికి వెళ్తూ ఉంది. అమ్మా నాన్నలను చూసి ఎగిరి గంతేస్తుంది. అంతలో శివదేవుడు పాప చేతిలో ఉన్నటువంటి పాలగిన్నెను చూస్తాడు. పాత్రలో పాలు లేవు, ఎక్కడికి వెళ్తున్నావు అని సందేహంగా అడుగుతాడు. పాప గుడిలో శివుడు పాలు తాగినటువంటి వ్యవహారమంతా కూడా చెప్తుంది. ఇక శివదేవుడు పాప మాటలను ఏమాత్రం కూడా నమ్మడు. శివుడు పాలు త్రాగడం ఏమిటి? నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు. శివుడి పేరు చెప్పి నువ్వే తాగేశావా? నిజం చెప్పు అని అడుగుతాడు. అసలు శివుడికి నేను చేసేటటువంటి వ్రతాన్ని నేలపాలు చేశావు కదూ అంటూ ఆగ్రహంతో కూతురును అనరాని మాటలు అంటాడు. పాప ఎంత చెప్పినా కూడా పాప మాటలు మాత్రం నమ్మనటువంటి శివదేవుడు మరునాడు పాప వెంట పరమేశ్వరుని మందిరానికి వెళ్తాడు. ప్రతిరోజులాగే పాప పాలను శివుని ముందు ఉంచి లింగమూర్తి ఆరగించవయ్యా అని పిలుస్తుంది. అప్పుడు స్వామి మాత్రం పలకలేదు. అప్పుడు శివదేవుడికి పట్టరాని కోపం వస్తుంది. రోజూ కూడా పాలు త్రాగేటటువంటి శివుడు ఇవాళ తాగలేదేంటి అంటూ కన్న తండ్రినే అబద్ధపు మాటలతో మోసం చేస్తున్నావు కదూ, ఎన్ని కథలు చెప్పి మోసం చేస్తావే పాపిష్టిదానా, ఎంత శివద్రోహం చేశావే, శివుడికి తెచ్చినటువంటి పాలను నీ పొట్టలో పోసుకున్నావా, ఉండు నీ పని చెబుతా, ఎంత నాటకమాడావే, నిన్ను ఊరికే వదిలిపెట్టను, నీ పొట్ట చీలుస్తా అంటూ ఆక్రోశంతో ఆ పాప మీదకు ఉరికాడు ఆ తండ్రి. పాప భయంతో వణికిపోయింది. ఎటు వెళ్ళాలో తెలియక గట్టిగా ఏడుస్తూ లింగా అంటూ లింగ స్వరూపాన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఇదిగో నేనున్నాను అంటూ భయపడకు అంటూ అత్యంత దయతో ఆ మహాలింగమూర్తి పాప మీద వాత్సల్యంతో తన యొక్క వక్షస్థలాన్ని తెరుస్తాడు. పాప అందులో చొరబడుతుంది. తండ్రి వెంటపడుతూ పాప వెంట్రుకలను చేజిక్కించుకుంటాడు. ఎక్కడికి పోతావే అంటూ ఇవతలికి లాగబోయాడు. అప్పటికే ఆ పాప పరమేశ్వరునిలో ఐక్యమైపోయింది. ఇదంతా చూస్తున్న తండ్రి ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. వెంటనే ఆ దివ్యలింగం, ఆ పాప ఇద్దరూ కూడా మాయమైపోయారు. ఎంతో నిశ్చలమైనది ఆ పాప యొక్క భక్తి, అలాగే అమాయకత్వం కూడా. అదే పరమేశ్వరునికి కూడా ఎంతో ఇష్టమైనది. అందుకే తండ్రిని కాదని బిడ్డకు దర్శనమిచ్చాడు. తనలో ఐక్యం చేసుకున్నాడు. దానికి ఇంతకన్నా కూడా నిదర్శనం ఏముంటుంది చెప్పండి. ఆనాటి నుండి ఆ పాప గోడగూచి అనేటటువంటి పేరుతో స్తుతించబడుతోంది. చూశారు కదండి, ఈరోజు మనం ఈ కార్తీక మాసంలో ఓ మంచి కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.